ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కృష్ణా జిల్లాకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ జిల్లాలో మొదటి నుండి విద్య, రాజకీయ, వ్యాపార పరంగా కమ్మవారు ఎప్పుడూ ముందు వరుసలో ఉంటున్నారు. తర్వాతి స్థానంలో వారికి పోటీగా కాపులు కూడా పోటీ పడుతున్నారు. ఈ జిల్లాకే చెందిన కాకాని వెంకటరత్నం, మాగంటి అంకినీడు, ఎన్టీ రామారావు, వంగవీటి రంగా, పిన్నమనేని కోటేశ్వరరావు, మండలి వెంకట కృష్ణారావు మరియు ఎందరో రాజకీయాల్లో తమ సత్తా చాటుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అధికారం చేజిక్కించుకోవాలంటే ఏ పార్టీకైనా కృష్ణ జిల్లా కీలకమైంది. ఇది గ్రహించిన YSRCP అధినేత ys jagan 2 సంవత్సరాల ముందుగానే 2019లో కృష్ణా జిల్లా నుండి పోటీ చేసే అభ్యర్థులను సూచనప్రాయంగా చర్చించారట. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం 2 సంవత్సరాల ముందే ఆయా నియోజకవర్గాల్లో ప్రజాబలం పొంది అన్ని సీట్లు వైఎస్ఆర్సీపీకే దక్కాలి అని వ్యూహాలు రచించారు. ఆయా అభ్యర్థులకు YSRCP అధినేత jagan క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసి 2019లో కృష్ణా జిల్లాలో క్లీన్ స్వీప్ చేయాలని భావిస్తున్నారు. ఇక YSRCP అంతరంగిక చర్చల్లో 2019లో YSRCP తరపున కృష్ణా జిల్లాలో ఉన్న 16 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాలకు పోటీకి దిగే నేతలు వీళ్లేనట. జగ్గయ్యపేట నుంచి కాపు వర్గానికి చెందిన సమ్మినేని ఉదయభాను గాని, కమ్మ వర్గానికి చెందిన వసంత కృష్ణప్రసాద్ గాని పోటీ చేయవచ్చు. నందిగామ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కాబట్టి టి జగన్మోహన్ రావుని గాని, బోడపాటి బాబురావుని గాని రంగంలోకి దింపనున్నారు. మైలవరం నుండి బీసీ వర్గానికి చెందిన జోగి రమేష్ గాని, కమ్మ వర్గానికి చెందిన కోమాటి భాస్కర్రావు సమీప బంధువు గాని పోటీలో ఉంటారు. మైలవరంలో లగడపాటి రాజగోపాల్ ఎమ్మెల్యేగా పోటీ చేయవచ్చు. విజయవాడ వెస్ట్ నుండి YSRCP తరపున మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ లేక ముస్లిం అభ్యర్థి ఎక్స్ మేయర్ మల్లికా బేగం పోటీ చేయొచ్చు. విజయవాడ సెంట్రల్ నుండి వంగవీటి రాధాకృష్ణ ఒక్కరి పేరు మాత్రమే ప్రచారంలో ఉంది. విజయవాడ ఈస్ట్ నుండి బొప్పన భవకుమార్ లేక మాజీ ఎమ్మెల్యే యలమంచలి రవి బరిలో ఉండొచ్చు. పెనమలూరు నుండి మాజీ మంత్రి కొలుసు పార్థసారథి ఎమ్మెల్యేగా బరిలో ఉంటారు. ఒకవేళ ఈయన 2014లో లాగా ఎంపీగా పోటీ చేయాలి అని మచిలీపట్నం బరిలో దిగితే స్థానికంగా కమ్మ ఓట్లు అధికంగా దాదాపు 50,000 ఓట్లు ఉన్నందున ఆ కులానికే చెందిన మహిళా అభ్యర్థిగా తాతినేని పద్మావతిని పోటీకి దింపుతారు. ఒకవేళ పరిస్థితులు మారి ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న బోడే ప్రసాద్కి టీడీపీ టికెట్ ఇవ్వకపోతే YSRCP తరపున పెనమలూరు నుండి బరిలోకి దిగుతారు. పామర్రు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం 2014లో YSRCP తరపున గెలిచిన ఉప్పులేటి కల్పన టీడీపీలోకి జంపయ్యారు. ఇక్కడ YSRCP Party ఇన్ఛార్జ్గా అనిల్ని నియమించిన 2019లో ఇక్కడ నుండి YSRCP తరపున మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే డివై దాస్ను పార్టీలో చేర్చుకొని పామర్రు టికెట్ ఇవ్వనున్నారు. గన్నవరం గన్నవరం నుండి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, కాపు వర్గానికి చెందిన డాక్టర్ రామచంద్రరావుని బరిలోకి దింపాలి అని పార్టీ భావిస్తున్నా ఈ నియోజకవర్గాల్లో యాదవ్ ఓటర్లు అధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి కొలుసు పార్థసారథిని ఇక్కడి నుంచి పోటీకి దించాలని పార్టీ ఒక ఆలోచనలో ఉంది. ఒకవేళ పరిస్థితులు మారితే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ కూడా గన్నవరంలో YSrcp తరపు పోటీ చేయొచ్చు. గుడివాడ. YSrcp తరపు గుడివాడ నుండి young, dynamic, daring and dashing, డబ్బుని మంచినీళ్లలా ఖర్చు పెట్టగల సమర్థుడు. ఆంధ్రప్రదేశ్ టీడీపీలో ఒక్కరు కూడా ఆయన మీద పోటీకి దిగే దమ్ము ధైర్యం కూడా చేయలేని పరిస్థితి ఉందంటే ఆయన సత్తా ఏంటో, ఆయన ఎవరో ఇప్పటికే అందరికీ అర్థమై ఉంటుంది. ఆయనే కొడాలి వెంకటేశ్వరరావు. అభిమానులు ముద్దుగా నాని అని పిలుచుకుంటారు. YSrcp అధికారంలోకి వస్తే రాష్ట్ర కేబినెట్లో కాబోయే హోమ్ మినిస్టర్ ఈయనే. అవనిగడ్డ. అవనిగడ్డ నుండి రెండుసార్లు పోటీ చేసి ఓటమి పాలైన సింహాద్రి రమేష్కి గాని, బలమైన కమ్మ అభ్యర్థి కోసం గాని పార్టీ అన్వేషిస్తోంది. కారణం, ఘంటసాల, చల్లపల్లి మండలంలో కమ్మ ఓటర్లు ఎక్కువ మరియు టీడీపీకి స్థానికంగా ఉన్న బీసీ ఓటర్లని ఆకట్టుకోగల సత్తా ఉన్న అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నారు. మచిలీపట్నం. మచిలీపట్నం నుండి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పేర్ని వెంకట్రామయ్య బరిలో దిగుతారు. పెడన. పెడనిలో బీసీ వర్గానికి చెందిన వి రాంప్రసాద్ గాని, పద్మశాలి వర్గానికి చెందిన ప్రజాబలం ఉన్న ముఖ్య నేతల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఒకవేళ టీడీపీ నుంచి ఎవరైనా బలమైన నాయకులు జంప్ అయితే ఆ నాయకుల పేర్లను కూడా పరిశీలిస్తారు. కైకలూరు. కైకలూరులో ప్రస్తుతం YSrcp Party ఇన్ఛార్జిగా ఉన్న డి నాగేశ్వరరావుని గాని, ఎర్నేని కుటుంబం నుండి ఒక పేరు కూడా పరిశీలనలో ఉంది. ఆయన ఒక సినీ నిర్మాత కూడా. నూజివీడు. నూజివీడు నుండి ప్రస్తుతం YSrcp ఎమ్మెల్యేగా మేకా వెంకట ప్రతాప్ అప్పారావుని గాని, ఒకవేళ దేవినేని నెహ్రూ టీడీపీ తరపున నూజివీడుకి పోటీ చేస్తే అప్పుడు YSrcp నుండి మాజీ ఎమ్మెల్యే యాదవ్ కులానికి చెందిన ముద్రబోయిన వెంకటేశ్వరరావునే YSrcp బరిలోకి దించే అవకాశం ఉంది. తిరువూరు. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ ప్రస్తుతం YSrcp తరపున ఎమ్మెల్యేగా ఉన్న ఐఆర్ఎస్ ఆఫీసర్ తమ్ముడైన రక్షణ నిధి ఉన్నారు. కానీ మాజీ ఎమ్మెల్యే ఐఆర్ఎస్ ఆఫీసర్ భార్య అయిన దిరీసం పద్మజ్యోతి కూడా YSrcp అభ్యర్థిగా ప్రకటించొచ్చు. ఇక్కడ పార్టీ అభ్యర్థుల కన్నా ఐఆర్ఎస్ ఆఫీసర్ల పోటీ ఎక్కువగా ఉంది. ఇక కృష్ణా జిల్లాలో ఎంపీలుగా మచిలీపట్నం. మచిలీపట్నం నుండి ఎంపీ అభ్యర్థిగా సీనియర్ నాయకులు, మాజీ మంత్రి అయిన కొలుసు పార్థసారథిని కానీ, ప్రస్తుత సినీ నటుడు, నిర్మాత అక్కినేని వారసుడు అక్కినేని నాగార్జున పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఒకవేళ నాగార్జున రాజకీయాల్లోకి రాకపోతే ఆయన మిత్రుడు, ప్రముఖ పారిశ్రామిక నేత, jagan అత్యంత సన్నిహితుడు నిమ్మగడ్డ ప్రసాద్ని ఎంపీగా పోటీకి దించొచ్చు. లేక మాజీ పార్లమెంట్ సభ్యుడు బి రామకృష్ణ పేరు కూడా పరిశీలనలో ఉంది. విజయవాడ. విజయవాడ నుండి ఎంపీగా ప్రస్తుతం రాజకీయాలకు కొంత దూరంగా ఉన్న యంగ్ డైనమిక్ లీడర్, రెండుసార్లు విజయవాడ నుండి ఎంపీగా పనిచేసిన లగడపాటి రాజగోపాల్ని ఎక్కువ శాతం బరిలోకి దించే అవకాశం ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్కి jagan మధ్య సఖ్యత కుదిరితే పవన్ కళ్యాణ్ మిత్రుడు, సినీ నిర్మాత పొట్లూరి వరప్రసాద్ పీవీపీని బరిలోకి దించొచ్చు.
ఇదండి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం YSrcp 2019 ఎలక్షన్స్లో కృష్ణా జిల్లాలో బరిలోకి దిగే పరిశీలనలో ఉన్న అభ్యర్థుల పేర్లు. చూద్దాం ఎలక్షన్స్కి ముందు ఏమైనా స్వల్ప మార్పులు జరుగుతాయేమో.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.